చాలామంది హోమాలు చేస్తున్నారు. పునరుచ్చరణ హోమం దాకా నువ్వులు బియ్యం, నల్ల నువ్వులు బియ్యం, గణపతి హోమం దాకా ఆవు నెయ్యి, ఆ తర్వాత నువ్వుల నూనె వాడుకోవచ్చు. ఎందుకంటే నిన్న కాక మొన్న ఒక ఆయన పాపం 6 కిలోల నెయ్యి పట్టుకెళ్ళిపోయారు, ఒక 4 కిలోల నువ్వుల నూనె పట్టుకెళ్ళిపోయారు. అంటే ధనం వృధా అయిపోతుంది కదా. అది తెలియజేయాల్సిన బాధ్యత నాది కాబట్టి తెలియజేస్తున్నాను. అంత అక్కర్లేదండి. ఒక పునరుచ్చరణ హోమానికి ఒక అరకిలో ఆవు నెయ్యి, ఓ 2 కిలోల నువ్వుల నూనె సరిపోతుంది. నువ్వులు బియ్యం అంతే. ఇక ప్రసాదానికి మీ ఓపిక, ఏదైనా నువ్వులు సున్నుండను ఓ 10 సున్నుండలు చేసుకుని వెళ్ళడం, లేదా గారెలు ఏమైనా ఉంటే గారెలు చేసుకు వెళ్ళటము, లేదా ఆ దేవతకి ఇష్టమైన ప్రసాదం చేసుకు వెళ్ళి 5 మాలలకు ఒకసారి ప్రసాదం నివేదించాలి. ఈ నువ్వులు బియ్యం ఎందుకు? నువ్వులు బియ్యం వశీకరణం, దేవతా వశీకరణానికి వాడతాం. ప్రాథమికంగా హోమం చేసే వాళ్ళందరూ కూడా ఎవరో మిరపకాయలు వేసారండి, ఎవరో నిమ్మకాయలు వేసారండి, ఎవరో అదే వేసేసారండి అని చెప్పి అన్ని రకాల ద్రవ్యాలు పునరుచ్చరణ హోమంలో వేయకూడదు. నువ్వులు బియ్యం మాత్రమే వాడాలి. నువ్వులు బియ్యం అనేది దేవతా వశీకరణానికి ఎంత వాడితే అంత మంచిది. అంతేగాని అక్కడ గుళ్ళో మిరపకాయలు వేస్తున్నారండి, అక్కడ గుళ్ళో నిమ్మకాయలు వేస్తున్నారండి, అక్కడ గుళ్ళో అవి వేస్తున్నారండి అని చెప్పి అన్నీ వేయకూడదండి. మీ దేవత మీకు అనుగ్రహించేదాకా, మీకు దేవత మీకు కనపడింది, లేకపోతే మీరు అడిగింది నెరవేరుస్తుంది అనేదాకా, మీ కోరిక మన్నించింది అనేదాకా నువ్వులు బియ్యం వాడాలి. అనేక లక్షల జపం చేసిన వాళ్ళు, కోట్లు జపం చేసిన వాళ్ళు, అనేక హోమాలు చేసిన వాళ్ళు ఎదుటి వారి బాధను బట్టి ద్రవ్యాలు వాడుతూ ఉంటారు. అది చూసి వచ్చి మనం చేయకూడదు. ఏది ఎందుకు వాడతామన్నది తెలిసాకనే చెయ్యాలి తప్ప చూసేసి చేయకూడదు. అంచేత పునరుచ్చరణ హోమం అయ్యాక కానీ, పునరుచ్చరణ హోమం అయిపోయాక తర్వాత కూడా చేసే హోమాల్లో నువ్వులు బియ్యమే వాడాలి. గణపతి హోమం దాకా ఆవు నెయ్యి, లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది, అక్కడ దాకా ఆవు నెయ్యి వాడుకుని అక్కడ నుంచి నువ్వుల నూనె వాడుకోవచ్చు. ఇంకొకటిది ఏమిటంటే నువ్వులు నూనె కానీ నెయ్యి కానీ ఆహుతులు వేసేస్తే అదే ఆహుతులు అనుకుంటారు. కాదండి, ఈ నువ్వులు బియ్యం ఏవేస్తారో అది ఆహుతుల కిందకు వస్తుంది. నూనె ఎప్పుడు కూడా ఎందుకు వాడాలంటే ఆ మంటని నిలబెట్టడం కోసమే వాడాలి. ఆ మంట నిలబడాలి, అది తగ్గుతుంటే ద్రవ్యం ఆహుతి కాదు. అంచేత ఆ మంటని నిలబెట్టుకోవడం కోసం ఆధారంగా మనం మధ్య మధ్యలో కాస్త కాస్త ఆ సురుకు సురువాలతో నెయ్యను నూనెను వేసి మంటని ప్రజ్వలింపజేసి ఆ తర్వాత ద్రవ్యాలు వాడుకోవాలి. ద్రవ్యం ఎంత ఎక్కువ వాడితే, ఈ నువ్వులు బియ్యం ఎంత ఎక్కువ వాడితే, ద్రవ్యం అంటే అవి ఎంత ఎక్కువ వాడితే అంతటి శక్తి పుడుతుంది.
మీరు ఇంతకుముందు కూడా చెప్పా, నువ్వులు పుష్టికరం, బలాన్ని ఇస్తాయి, బియ్యము ప్రాణాధారం, అందుకు వాడతారు. మీరు నార్త్ ఇండియాలో ఎక్కువ అందరూ చపాతీలు అవి తింటూ ఉంటారు, కానీ గుళ్ళోకి వచ్చేటప్పటికి ప్రసాదం అన్నమే పెడతారు. ఎక్కడైనా ఆహారం ప్రసాదం అన్నమే పెడతారు. అంచేత బియ్యము నువ్వులు కలిపి ఎంత ఎక్కువ చేస్తే దేవతా మంత్రానికి అంత శక్తి, అంత బలం అన్నమాట. అవి వాడాలి. ఇంకొక విషయం ఏంటంటే తెలియజేసేది ఏమిటంటే, ఈ హోమ ప్రక్రియ బుక్కుల్లో ప్రాణ ప్రతిష్టాపన మంత్రం అని 4 లైన్లు ఉంటుంది. హాం క్రీం క్రోం యం రం ఓం అని చెప్పేసి ఉంటుంది. ఆ మంత్రం ప్రతి సాధకుడు కూడా పునరుచ్చరణ చేసి ఉండాలి. పునరుచ్చరణ హోమానికి చేసి ఉండకపోయినా ఏం దోషం లేదు, అక్కడికి దేవత అర్థం చేసుకుంటుంది, శక్తి పుడుతుంది, మీ పునరుచ్చరణ హోమం నిర్విఘ్నంగా కొనసాగినట్టే. కానీ తరువాత తరువాత చేసే కాలక్రమంలో ఈ ప్రాణ ప్రతిష్టాపన మంత్రాన్ని ఖచ్చితంగా కూడా పునరుచ్చరణ చెయ్యాలి. దానికి దశాంశం హోమం తర్పణం ఏం అక్కర్లేదు. మరి అంత పెద్ద మంత్రం కాదండి, 1,00,000 జపం చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందండి అని మీకు ఒక అనుమానం రావచ్చు. దానికి కూడా మార్గం చెప్తున్నాను. రాబోయేది గ్రహణం ఉంది. ఆ గ్రహణంలో కానీ లేదా తర్వాత వచ్చే గ్రహణాల్లో కానీ ఖచ్చితంగా సముద్ర తీరానికో నదీ తీరానికో ప్రవహించే నదీ తీరానికో వెళ్ళి గ్రహణ సమయంలో ప్రాణ ప్రతిష్ఠా మంత్రం పునరుచ్చరణం కరిహే, గ్రహణ సమయే ప్రాణ ప్రతిష్టాపన మంత్రం పునరుచ్చరణం కరిష్యే అని చెప్పి సంకల్పం చెప్పుకుని ఆ మంత్రం మాత్రమే గ్రహణం పట్టు నుంచి విడుపు దాకా ఆ మంత్రం మాత్రమే చేయాలి. వేరే మేము అంతకుముందు తీసుకున్న మంత్రాలు ఉంటాయి కదా, వాటిని మామూలు జపం ఆ రోజు జపం చేసుకున్నట్టుగా చేసుకోవటమే. కానీ గ్రహణ సమయంలో ఈ మంత్రం పూర్తిగా చేయాలి. అది 10 నిమిషాల గ్రహణం ఉన్నవండి, అరగంట గ్రహణం ఉన్నవండి, గంటల తరబడి గ్రహణం ఉన్నవండి, ఆ గ్రహణ సమయం మొత్తం చేసుకోవాలి. చేసుకుంటే మీకు అది పునరుచ్చరణ మంత్రం అయిపోతుంది. అప్పుడు దానికి ఆ మంత్రానికి మీరు హోమం చేసినప్పుడు దేవత ప్రాణప్రతిష్ఠ, మనం ఎందుకంటే దేవతని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం అంటే ఆవిడ కళ్ళు, ముక్కు, శరీరంతో సహా జిహ్వతో సహా ఆవిడని వచ్చేయమని చెప్తున్నాం. అంతటి శక్తి కలిగిన మంత్రాన్ని ఖచ్చితంగా పునరుచ్చరణ చేయాలి. చేస్తేనే మీకు సరైన ఫలితం వస్తుంది. లేకుంటే అనుభూతులు అనుభవాలు కలగవు. ఇంకొకటి, ఈ ప్రాణప్రతిష్ఠా మంత్రం హోమానికేనా అంటారు. కాదు, మీరు తర్పణాలు చేసేటప్పుడు కూడా ఆ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసుకుని ఆ యంత్రదేవతను చేసి తర్వాత ఉద్వాసన కూడా చేసుకోవచ్చు.
ఉద్వార మమ యంత్రదేవత స్వస్థానం గచ్చ కురుకురు స్వాహ అని చెప్పేసి పంపించే. లేదు ఎలాగైనా అమ్మా నీ స్థానానికి, నీ యథాస్థానానికి నువ్వు చేరుకోతాలి, నీ మండలానికి చేరుకోతాలి అని నమస్కారం పెట్టుకునైనా స్వాగతించవచ్చు, పంపించవచ్చు. అట్లా ఈ ప్రాణ ప్రతిష్ఠ మంత్రాన్ని ఖచ్చితంగా మనం గ్రహణ సమయంలో పునరుచ్చరణ చేసుకుని సిద్ధి పొందాలి. ఆ తర్వాత మీరు యంత్రానికి చేసుకోండి, హోమానికి చేసుకోండి. దీనిని అనేక రకాల్లో వాడతారు, అవి మీకు అనవసరం, చెప్పకూడదు, కొద్దిగా హానికరమైనవి. ఈ మంత్రాన్ని ఇంకా వేరే రకంగా కూడా వాడవచ్చు, అది మీ గురువుల ద్వారా తెలుసుకోండి. అది నేను ప్రస్తుతం అప్రస్తుతం చెప్పను. ఇంకా చాలామంది అడుగుతుంది ఏంటంటే, నాకు హోమం నేర్పించండి. హోమము నేర్పించడానికి మేము గురువుల వెనకాల ఎన్నో సంవత్సరాలు తిరిగి ఎంతో శ్రమపడి ఏ రోగానికి ఏ ద్రవ్యం వాడాలి, ఏ భూత పిశాచాలకి ఏం వాడాలి, ఏ కష్టానికి ఏం వాడాలి అని కొన్ని సంవత్సరాలు ప్రయాసపడి ఎన్నో కొంతవరకు నేర్చుకున్నాం, ఎన్నో కొన్ని నేర్చుకున్నాం. అది ఎందుకంటే మంత్రశాస్త్రం అనేది అనంతం, అది మేరుపర్వతం అంతా అంతా నేను నేర్చేసుకున్నా అని చెప్తే శుద్ధదండగా, అది అబద్ధం. అది అంచేత హోమం పుస్తకాలు లభిస్తున్నాయి, కావాలంటే PDF కూడా నేను పెడతాను, అవి చూసి ప్రయత్నం చేసుకుంటూ ఉండండి. తప్పులు చేయకుండా వీలైనంత వరకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని శుచి శుభ్రంతో చక్కటి ఇప్పుడు చెప్పినట్టుగా ద్రవ్యాలు వాడుకుంటూ ప్రయత్నం చేస్తూ ఉండండి. దేవతానుగ్రహం వల్ల ఇంకా మెలకువలు తెలుస్తూ ఉంటాయి, ఎవరొకరు చెప్తూ ఉంటారు. ప్రయత్నమే మొదలు పెట్టకుండా నాకు హోమం నేర్పించండి అంటే ఒక రోజులో నేను నేర్పేది కాదు, నాకంత అవకాశం లేదు. అలాగే వీడియోల్లో మీకు చూపిస్తూ నేర్పేది కాదు. ఎందుకంటే ఒకటి చేస్తుంటే ఇంకో సందేహం వస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటే సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలు వేరే వేరే మార్గాల్లో నివృత్తి చేసుకుంటూ ముందుకు పోతూ ఉండాలి. అంచేత అందరు మంత్ర సాధకులు కూడా హోమాన్ని చేయటానికి ప్రయత్నం చేయండి, మొదలు పెట్టండి. తప్పు ఒప్పు మొదలు పెడితే ఆ తర్వాత దేవతానుగ్రహం వల్ల అది ముందుకు సాగుతుంది, కొత్త కొత్త మార్గాలు దొరుకుతూ ఉంటాయి. అసలు మొదలే పెట్టకుండా నేను చేయగలుగుతానో లేదో, నేనేమో తప్పులు చేస్తానేమో అని భయం వద్దు. తప్పులు మనం ప్రాథమిక దశలో అనేక తప్పులు చేస్తాం, చేస్తేనే కదా ఆ తప్పులు ఏమిటో తెలిసేది. చేసుకుంటూ వెళుతూ ఉంటే దాంట్లో మీరు ఉన్నత స్థాయికి చేరతారు. మీరు అందరు సాధకులు కూడా పుస్తకం పట్టుకుని ఆ హోమం ప్రక్రియ పెట్టుకుని అందరూ అర్థం చేసుకుంటూ, అర్థం కాకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళని అడిగి చక్కగా చేసుకుంటూ ఉండండి. తంత్ర పద్ధతిలో ఉంటుంది హోమం. అది వైదిక పద్ధతి హోమం అనేది ఎవరూ నేర్పలేరు. అది ఖచ్చితంగా కూడా గురువుల వద్ద నేర్చుకోవాల్సింది. మీకు తంత్ర పద్ధతిలో మీరు చక్కగా సులభంగా ఉంటుంది, సులభంగా చేసుకోవచ్చు. చేసుకుని ఆ ద్రవ్యాలు నువ్వులు బియ్యం వాడుకుంటూ వేరే ద్రవ్యాలు ఏమీ వాడకండి. మిరపకాయలను, మిరియాలను ఇలాంటివి ఏమి వాడకండి. కొన్ని సంవత్సరాల పాటు ఆ నువ్వులు బియ్యంతో చేసుకుంటూ ఉంటే దేవతా అనుగ్రహం పొందుతారు. దేవతా అనుగ్రహం పొందాక అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క అనుగ్రహం కోసం వారి ఇష్టదైవాలు ఏమిటో తెలుసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళండి. ఒకేసారి మొన్న ఎవరో నాకు ఫోటో పంపించారు, ఓ బుట్టడ నిమ్మకాయలు కోసేసి దాన్ని కుంకుమలో అద్దేసి అమ్మవారికి బలి పెట్టేశారు. బలులు ఇంట్లో నిషిద్ధం, పెట్టకూడదు. బలులు ఎప్పుడు కూడా బయట ఎక్కడైనా పెట్టాలి. అది ఎన్నోసార్లు చెప్పారు. సరే, వారు వాళ్ళకి ఏదో బుద్ధి పుట్టింది, ఇన్ని నిమ్మకాయలు ఒక 100-200 నిమ్మకాయలు కోసేసి చక్కగా కుంకుమ అద్దేసి అమ్మవారి దగ్గర బలి పెట్టేశారు. ఎంత తీవ్ర శక్తి పుడుతుంది. నువ్వు నీ శరీరానికి ఒక 20 కిలోలు మోయగలవు, అదే నువ్వు 100 కిలోలు నీ నెత్తి మీద పెడితే చచ్చిపోతావు. అట్లాగా శక్తిని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే మనిషి తీసుకోవాలి. వైద్యంలో కూడా ఒక మనిషికి 25 mg ఇస్తాడు, ఇంకొకటి 100 mg ఇస్తాడు, ఇంకొకటి 50 mg. రోగం తీవ్రత ఎక్కువ ఉంటే 500 mg కూడా ఇస్తారు. అలాగే దీంట్లో కూడా శాస్త్రం ఏం చెప్తోంది, నువ్వు ఎంత శక్తి మోయగలుగుతావో అంత మాత్రమే నువ్వు తీసుకోవాలి. ఒక్కసారి 10 గుమ్మడికాయలు కొట్టేసి, 100 కొబ్బరికాయలు కొట్టేసి, 100 నిమ్మకాయలు వేసేసి ఇలా దేవతను రెచ్చగొట్టేస్తే ఆవిడ ఆ అధిక శక్తి మీ మీద ప్రదర్శించేస్తే మీ శరీరం తట్టుకోపోతే. మీరు పురాణాల్లో చదువుతూ ఉంటాడు, తపస్సు చేశాడు, భగవంతుడు వచ్చాడు, చూసి తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయాడు భక్తుడు. అంటే ఏంది, ఆ తేజస్సు తట్టుకోలేము. అంచేత గ్రాడ్యువల్గా నెమ్మదిగా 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 ఒక నిమ్మకాయ పెట్టుకుంటూ, 2 నిమ్మకాయలు పెట్టుకుంటూ, 10 నిమ్మకాయలు పెట్టుకుంటూ అట్లా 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 వెళ్తూ శక్తిని మన శరీరానికి అనుకూలంగా మార్చుకుంటూ వెళ్ళాలి తప్ప ఆయన ఎవరో అది చేసేసాడని చెప్పేసి చూసి మనం చేసేయడం, ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడదు. అంచేత చూసి మాత్రం అనుకరించకండి ఎవరిని. ఇంతకుముందు ఒక ఆయన ఇలాగే సాధనకని చెప్పి ఒక భైరవాలయానికి వెళ్ళాడు. అంతకుముందు సాధకుడు ఆయన జపమాల తీసి భైరవుడు మెల్ల వేసి నమస్కారం చేసుకుంటున్నాడు, జపం చేసే మాల. ఆ మాల తీసుకుని మళ్ళీ మెల్ల వేసుకుంటున్నాడు. పాపం ఈ మా తెలిసిన ఆయన కూడా తెలవక అలా వెయ్యాలేమో అని ఆయన కూడా భైరవుడు మా మెల్ల వేసి ఆ మాల తీసుకుని మెల్ల వేసుకుని ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఎంత అపచారం చేశావయ్యా, సాక్షాత్తు భైరవుడు, నువ్వు చేస్తూ జపమాల చేస్తుంటే చెమట పుడుతుంది, అవి పుడుతుంది, మైలు ఉంటుంది, ఇది ఉంటుంది. ఆ జపమాల తీసుకుని భైరవుడు అంత గొప్ప శక్తివంతమైన దైవం మెల్ల వేయటం, అది తీసుకొచ్చి మళ్ళీ మెళ్ళ వేసుకోవడం. జపమాలంటే దేవతకి నీకు అనుసంధానం చేసే ఒక శక్తివంతమైన మార్గం అది. దానిని జపం చేసి ఒక చెక్క పెట్టెలోనో ఒక ప్లాస్టిక్ పెట్టెలోనో పెట్టుకుని దాన్ని అలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. చాలా తప్పు చేసావు నువ్వు, వెంటనే హారతి చేతిలో పెట్టుకుని వెలిగించి భైరవుడికి క్షమించమని అడుగు అన్న. పాపం ఆయన అలాగే విని ఆ హారతి కర్పూరం పెట్టుకుని భైరవుడు చాలా రోజులు పాపం పొక్కు పొక్కుపోయి చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆయన అన్నం తినడానికి కూడా ఇబ్బంది పడ్డాడు. అంటే ఇతను చేసింది చూసి నీ తప్పు అని తెలుసుకుని ఆ ముందు చేసిన వ్యక్తి కూడా నేను తప్పు చేశానని ఏమంటారు బాధపడ్డాడు అతను. అట్లా ఏదో ఊహించుకుంటారు, ఏదో గొప్ప పని చేసేసాను అనుకుంటారు. అలా చేయకూడదు ఎప్పుడు కూడా. ఇలాంటివి అందుకే అంటున్నా, చూసి ఎవరో చేశారు అని చెప్పి చేయకండి. ప్రతిదానికి ఒక ప్రామాణికం ఉంటుంది, ఒక శాస్త్ర పద్ధతి ఉంటుంది. అవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వెళ్ళండి. దేవతే మార్గం చూపిస్తుంది. ఎవరో ఒక గురువు లేకపోతే ఎవరో ఒక అనుభవజ్ఞుడో మీకు తారసపడతాడు, మీ సందేహాలు తీరుస్తాడు. దేవత మీద భక్తి ఉంది అనుకోండి, అన్నీ కూడా ఇదవుతాయి. మీ హోమం చేసుకోండి, చక్కగా చేసే పద్ధతిలో చేయండి. వారు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు అని చెప్పి మాత్రం చేయకండి. గురుభ్యో నమః. శ్రీమా.